నాడు కామారెడ్డి డిక్లరేషన్ లో ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఆ హామీ మీరు నెరవేర్చాలి. కులాల వారీగా మీరు ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేర్చాలి. బీసీల 42% రిజర్వేషన్ల కోసం ప్రాణార్పణ చేసినటువంటి మరి అమరుడు ఈశ్వరాచారి మరణం వృధా కాకూడదు. ఈ ప్రభుత్వం గుర్తించాలి. మేము పోరాడతాం. నాడు తెలంగాణ ఉద్యమంలో ఇదే దమనకాండ, ఇదే అణచివేత, ఇదే కుట్ర, ఇదే మోసం మళ్ళీ బీసీ ఉద్యమంలో నాడు మాట ఇచ్చింది సోనియా గాంధీ గారు వచ్చి కరీంనగర్ సభలో మీ మనసులో ఏముందో నాకు తెలుసు, నేను నెరవేరుస్తా అని చెప్పేసి మరి వందలాది మంది బిడ్డల బలిదానానికి కారణమైంది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం.
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి కారణం అంటారు ఈ చావుకి.
100% ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే, రేవంత్ సర్కారే ఈ చావుకు కారణం. అటు బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్, రెండు ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. ఈడబ్ల్యూఎస్ ని రిజర్వేషన్ ని ఎట్లాగైతే వాళ్ళు చేసుకోగలిగినారో ఎందుకు బీసీల రిజర్వేషన్లు చేయలేరు? ఎందుకు సీలింగ్ చూపిస్తారు? ఎందుకు కోర్టుల మీద నెపం నెట్టుతారు? ఎందుకు చట్టాలు చేయకూడదు? ఎందుకు చట్టాలు చేయకూడదు? కోర్టులు కాదు కదా చట్టాలు చేసేది, ప్రభుత్వాలు చేయాలి కదా, పార్లమెంట్ లో జరగాలి కదా, మోదీ సర్కారు బీజేపీ సర్కారు చట్టం చేయాలి కదా, జనాభాలో ఎవరెంత ఉంటే అంత వాళ్లకు దక్కాలనేటువంటిది ఒకటి ఉండాలి కదా. ఆ రకమైనటువంటి చట్టం ఎందుకు చేయకూడదు? ఎందుకు కోర్టుల మీద నెపం నెట్టాలి? తప్పకుండా బీసీ సమాజం పోరాడుతుంది. ఈ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, బీసీలకు రిజర్వేషన్లు వచ్చే వరకు బీసీ సమాజం పోరాడుతుంది. ప్రధాన స్రవంతి వల్ల మీడియా ఏది మరి బీసీల ఉద్యమాన్ని కానీ బీసీల బలిదానాన్ని కానీ చూపించే పరిస్థితి కనిపిస్తలేదు. ఈ సందర్భంగా యూట్యూబ్ ఛానళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తూ, బీసీల పక్షాన ఉన్నటువంటి అన్ని యూట్యూబ్ ఛానళ్లకు, సోషల్ మీడియా వేదికలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై బీసీ, జై తెలంగాణ.